దేవుడు మనలో ఎన్ని దేవుడు మనతో ఎన్ని రకాలుగా మాట్లాడతాడు? వివాహ విషయంలో ఎన్ని ప్రపోజల్స్ వస్తూ చాలా ప్రపోజల్స్ వస్తూ ఉంటాయి కదా. అయితే దేవుని చిత్తం ఎలా తెలుసుకోవాలి? ఆ జీవిత భాగస్వామిని ఎన్నుకోవడంలో దేవుని చిత్తం, బేసిక్ గా అన్ని ప్రశ్నలు దేవుని చిత్తము ఎలా కనుక్కోవాలి అన్నటువంటి ప్రశ్నలు. దీనికి చాలా సులువైనటువంటి సమాధానం. మొదటిగా అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథమే దేవుని చిత్తము. కొత్తగా ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథములో లేని నియమాలతో ఎవరు కూడా దేవుని చిత్తాన్ని మీకు చెప్పడానికి వీలు లేదు. ఈ నియమాల ఆధారంగానే దేవుని చిత్తం ఉంటుంది. ఉదాహరణకు మీరు ఆ కళ్ళు మూసుకుని బైబిల్ తెరిచి అందులో కనిపించినటువంటి ఒకానొక వచనం ద్వారా దేవుడు నన్ను ఈ పని చేయమంటున్నాడు అని అనుకుంటే అది దేవుని చిత్తమును తెలుసుకునే పద్ధతి కాదు. అర్థమవుతోంది కదా? ఉదాహరణకు ఇద్దరు అమ్మాయిలు నాకు పెండ్లి ప్రపోజల్స్ వచ్చాయనుకోండి. ఒక అమ్మాయి పేరు కృప, ఇంకొక అమ్మాయి పేరు ఆశ. నేను కళ్ళు మూసుకుని ప్రార్థన చేసి బైబిల్ తెరిచాను. బైబిల్ తెరిస్తే నా కృప నీకు చాలును అని వచ్చింది. ఇప్పుడు నేనేమనుకోవాలి? అర్థమవుతుందా? చాలా మంది వారి జీవితాలలో నిర్ణయాలు ఇలా చేయటానికి ఇష్టపడతారు. ఇది దేవుని చిత్తమును కనుక్కునే పద్ధతి కాదు. దేవుని చిత్తమును కనుక్కునే పద్ధతి ఏమిటి అని అంటే బైబిల్ గ్రంథాన్ని సమగ్రంగా అర్థం చేసుకోవటం. సమగ్రంగా అర్థం చేసుకుంటే బైబిల్ గ్రంథంలో దేవుని హృదయానికి సంబంధించినటువంటి మన జీవ జీవితానికి అవసరమైనటువంటి నియమాలు కనిపిస్తాయి. ఆ నియమాలను అవపోసన పడితే, ఆ నియమాలతో ఆధారంగా మనం బ్రతికితే ప్రతి అడుగు కూడా దేవుడు మనల్ని సంరక్షిస్తూ ముందుకు తీసుకెళ్తాడు. ఏమో అన్న భయం నాకుంది. చూడండి, చుట్టూ ఉన్న వాళ్ళు అన్యజనులైనప్పటికీ మన వాళ్ళైనప్పటికీ, స్వకీయులైనా బయటి వారైనా, వేరే దేశంలో ఉన్నా మన దేశంలో ఉన్నా, మొట్టమొదటిగా మన జీవన విధానం యేసు ప్రభువును ప్రకటించాలి. మన మాట, మన మా మన పద్ధతి, మన నడక, మన నడత యేసు ప్రభువును ప్రకటించాలి. ఒక ప్రతి చోరు దొరికిన ప్రతిసారి యేసు ప్రభు గురించి స్తుతి చెప్పి వాళ్ళకి వాళ్ళని విసుగు తెప్పించి అలా చేయాల్సిన అవసరం లేదు. మనము ప్రజలను క్రైస్తవులుగా చేసే మిషన్లో లేము. మనము క్రైస్తవులనుగా మార్చేటటువంటి ధర్మాంతరణ అంటారు కదా, మత మార్పిడి అన్నటువంటి పనులు చేయటానికి మనకు అధికారము లేదు. అలా చేయమని ప్రభు చెప్పను లేదు. మన పని ఏంటి అని అంటే సాక్షి జీవితం జీవిస్తూ మన నోరు తెరిచి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు గురించి, తన ఔన్నత్యం గురించి చెప్పాలి.